ఫ్రెండ్స్ నేనైతే మా ఊరు బీచ్లో చాలా పెద్ద తిమింగలం వల్ల పడింది. చూడండి ఎంత పెద్ద తిమింగలం, ఇది దాదాపు 30 అడుగులు పొడవు ఉంది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 5 టన్నుల వరకు బరువు ఉంటుంది చూడండి. అలాగే దీన్ని కొంతమంది Whale Shark అని కూడా అంటారు. ఎందుకంటే చూడండి సేమ్ షార్క్ లాగే ఉంటుంది దీని మోడల్ అయితే. చూడండి షార్క్ లాగే రెక్కలు కానీ ఇగో ఇవి కానీ మీరు షార్క్ చూస్తే సేమ్ రెండు ఒకేలా ఉన్నాయంటారు. ఇది ఎందుకు అలా అంటారో మనకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద తిమింగలం ఫ్రెండ్స్. దీన్ని అయితే మా మత్స్యకారులు అయితే ఎవరు కూడా కావాలని అయితే వేటాడరు. ఎందుకంటే ఇది మనకి వేటాడడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎవరు కొనరు కూడా. అందువల్ల అయితే దీన్ని ఎవరు కూడా కావాలని వేటాడరు. చూసారు కదా ఇలా, అందుకనే ఒడ్డు ఉండిపోయింది ఇది ఫ్రెండ్స్. దీన్ని మా వాళ్ళు అయితే కాపాడడానికి చాలా ప్రయత్నం చేశారంట. తోకకు తాడు కట్టి బోటు లోపలికి బోటుకు కట్టి కూడా లాగడానికి ప్రయత్నం చేశారంట. కానీ వాళ్ళ వల్ల అయితే కాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే చాలా బరువు ఉంది కదా, దగ్గర దగ్గర 5 టన్నుల వరకు బరువు ఉంటుంది. చూడండి ఎంత పెద్ద తిమింగలం ఫ్రెండ్స్. ఇది నేను ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ కోసమే చేస్తున్నాను. ఇది ప్రతి ఇయర్ కూడా డిసెంబర్లో వస్తుంది. డిసెంబర్లో వచ్చి ఏప్రిల్ వరకు ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఆ టైంలో ఇవి వల్ల పడిపోతున్నాయి. ఓకేనా, మీరందరూ కూడా తప్పుగా అనుకోద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. మీరందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.